నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కృష్ణా జిల్లాకు చెందిన కుక్కల విద్యాసాగర్ ముంబైకి చెందిన ఓ సినీ నటిని ప్రేమ పేరుతో లొంగ తీసుకుని ఆమెను పెళ్లి చేసుకోకుండా మోసగించిన వార్త సంచలనంగా మారిన విషయం తెలిసిందే. తాజాగా హీరోయిన్తో YSRCP నేత కుక్కల విద్యాసాగర్ రావు ఉన్న ఫోటో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. జనమంతా కుక్కల విద్యాసాగర్ ఎవరనే విషయాన్ని గూగుల్లో సెర్చ్ చేస్తున్నారు. తీగ లాగితే డొంకంతా కదిలినట్టుగా ప్రస్తుతం ఈ ఉదంతంలో ఒక్కొక్కటిగా సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. కృష్ణా జిల్లా జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ కుక్కల నాగేశ్వరరావు కుమారుడే విద్యాసాగర్. అతనిపైన 17 కేసులు, వివిధ ఆరోపణలు ఉన్నాయి. 2014లో ఓ వ్యాపారవేత్తను మోసం చేసిన కేసులో అతనిపైన అరెస్ట్ వారెంట్ ఇష్యూ కావడంతో 2014 నుంచి 17 వరకు పరారీలో ఉన్నారు. కోలాజిక్స్ కంపెనీ కుక్కల విద్యాసాగర్దే. ఈ కంపెనీ పేరుతో 9,14,00,000కు విద్యాసాగర్ మోసం చేశాడంటూ జీ కాంప్లెక్స్ యాజమాన్యం 2014లో జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో విద్యాసాగర్పై కేసు నమోదైంది. ఆ కేసును హైదరాబాద్ సెంట్రల్ క్రైమ్ స్టేషన్కు బదిలీ చేశారు. తర్వాత పోలీసులు 3 ఏళ్ల పాటు వెదికితే చివరకు విద్యాసాగర్ జాడ తెలిసింది. విద్యాసాగర్ను అరెస్ట్ చేసి అతని నుంచి 4.5 లక్షల రూపాయలను స్వాధీనం చేసుకున్నారు. ఇది విద్యాసాగర్ వెనక ఉన్న మరో కోణం. కుక్కల విద్యాసాగర్కి వైసీపీతో, ys jagan తో ఎంతో అనుబంధం ఉంది. హైదరాబాద్ లోటస్ పాండ్లో జగన్తో దిగిన ఫోటోలు కూడా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. 2014లో YSRCP తరపున కృష్ణా జిల్లా పెనమలూరు అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేశారు కుక్కల విద్యాసాగర్. హైదరాబాద్లో ఓ పెళ్లిలో కుక్కల విద్యాసాగర్కి బాలీవుడ్ హీరోయిన్ పరిచయం అయిందట. కొన్నేళ్లుగా ఇద్దరు సన్నిహితంగా మెలిగారట. పెళ్లి చేసుకోవాలని విద్యాసాగర్ని సినీ నటి కోరగా అందుకు అతడు నిరాకరించారట. దాంతో ఆ బాలీవుడ్ నటి విద్యాసాగర్ని బ్లాక్మెయిల్ చేయడం ప్రారంభించిందట. ఇది విద్యాసాగర్ పోలీసులకు ఆమెపై ఇచ్చిన కంప్లైంట్. ఆమె నుంచి ఒత్తిడి పెరగడంతో ఆమెను ఎలాగైనా వదిలించుకోవాలని నాటి ప్రభుత్వ పెద్దల సాయంతో ఈ వ్యవహారాన్ని సెటిల్ చేసుకున్నారు. విద్యాసాగర్ ఇచ్చిన కంప్లైంట్ ఆధారం చేసుకుని ప్రభుత్వ సలహాదారుని ఆదేశాలతో పోలీసులు రంగప్రవేశం చేసి బాంబే వెళ్లి మరీ నటిని, ఆమె తల్లిదండ్రుల్ని విజయవాడ తీసుకొచ్చి VTPS guest హౌస్లో ఉంచి శారీరకంగా, మానసికంగా బెదిరించారనేది ఇప్పుడు బయటికి రావడంతో ప్రజలందరూ షాక్ అయ్యారు. బాధితురాలతో పాటు ఆమె తల్లిదండ్రులపై అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపించారు. జైలు నుంచి విడుదలైన తర్వాత వారిని బెదిరించి పెళ్లి మాట ఎత్తకుండా బలవంతంగా సంతకాలు చేయించుకుని పంపేశారు. ఈ వ్యవహారంలో అన్ని వేళ్లు అప్పటి ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి, నాటి విజయవాడ సిపి కాంతి రాణా టాటా, డీసీపీ విశాల్ గున్ని వైపే చూపిస్తున్నాయి. అప్పట్లో వైసీపీ అధికారంలో ఉండడంతో బాధిత కుటుంబం దిక్కుతోచని స్థితిలో ముంబైకి వెళ్లిపోయింది. ఫిబ్రవరి నెలలో జరిగిన ఈ ఉదంతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో 6 నెలల తర్వాత ఆగస్టులో వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు ఇంకొక కథనం కూడా ప్రచారంలోకి వచ్చింది. విద్యాసాగర్కి అంత సీన్ లేదని, అతన్ని ఒక పావుగా ప్రభుత్వ పెద్దలు వాడుకున్నారని చెప్తున్నారు. ఈ నటికి ముంబైకి చెందిన ఒక ప్రముఖ స్టీల్ వ్యాపారితో అఫైర్ ఉందని, అతను పెళ్లి చేసుకోవడానికి నిరాకరించడంతో ఆ వ్యాపారి మీద రేప్ కేసు పెట్టిందని, ఆ కేసు నుంచి బయటపడటానికి ఆ స్టీల్ వ్యాపారి ప్రభుత్వ పెద్దలతో ఉన్న సన్నిహిత సంబంధాలతో తనని ఆ రేప్ కేసు నుంచి బయటపడేయాలని కోరడంతో ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో సజ్జల ఐపీఎస్ ఆఫీసర్లు రంగంలోకి దిగి విద్యాసాగర్తో నటి మీద ఫాల్స్ కేసు పెట్టించి ఇంత బరితెగించారనే ప్రచారం సాగుతుంది. విజయవాడ పోలీసులు మాత్రం బాధిత కుటుంబం నుంచి తమకు ఫిర్యాదు అందలేదని, ఫిర్యాదు చేస్తే విచారణ జరుపుతామంటున్నారు. వైసీపీ నేతల వ్యవహారం ఒక్కొక్కటి వెలుగులోకి రావడంతో జనం అవాకవుతున్నారు. అధికారం అండతో ఇలాంటి వ్యవహారాలు ఇంకెన్ని జరిగి ఉంటాయో అని దీనిపైన సమగ్ర విచారణ చేయించాలని, దీని వెనక ఉన్న ఎవరినైనా వారికి చట్ట ప్రకారం శిక్ష పడాలని ప్రజలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 95K reach అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.